Gajuwaka assembly అభ్యర్థిగా గుడివాడ అమర్నాథ్ను వైసీపీ నిర్ణయించడంతో అసంతృప్తి సెగలు రాజుకుంటున్నాయి. అనకాపల్లి శాసనసభ్యునిగా, మంత్రిగా ప్రజల్లో పూర్తి ప్రతిష్టను కోల్పోయిన అమర్ను దొడ్డిదారిలో గాజువాక తీసుకురావడం పట్ల పార్టీలోని సీనియర్లు గరం గరంగా ఉన్నారు. యాదవ సామాజిక వర్గానికి ఈ సీటు ఇవ్వాలని ఒక డమ్మీ అభ్యర్థిని చూపించి తిప్పల నాగిరెడ్డిని తప్పించడాన్ని వైసీపీ కార్యకర్తలు తప్పుపడుతున్నారు. ఇప్పుడు నాగిరెడ్డి స్థానంలో వైసీపీ నిర్ణయించిన ఉరుకూటి రామచంద్రరావుకి ప్రజల్లో బలం లేదనే మిషతో టికెట్ను ఖరారు చేయకుండా అమర్నాథ్ను గాజువాక తీసుకురావడం పట్ల తీవ్ర అసంతృప్తి రగులుకుంటోంది. ముఖ్యంగా తిప్పల నాగిరెడ్డి అనుయాయులు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. అంతేకాదు, తమను పక్కకు నెట్టేసినందువల్ల యాదవ సామాజిక వర్గం కూడా రుసరుసలాడుతోంది. గత ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పోటీ చేసిన గుడివాడ అక్కడి అందరి కాళ్లు పట్టుకుని గెలిచేసిన తర్వాత తనకు సహాయం చేసిన వాళ్లనే మట్టు పెట్టడానికి పూనుకున్న విషయాన్ని గాజువాక నాయకులు గుర్తు చేస్తున్నారు. దాడి వీరభద్రరావు కుటుంబ సభ్యుల సమేతంగా gudivada amarnath గెలుపు కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసిన విషయాన్ని వీళ్లు గుర్తు చేస్తున్నారు. దాడి రత్నాకర్కు ఎమ్మెల్సీ ఇస్తామని మాట ఇచ్చి మోసం చేసిన సంఘటనను వీళ్లు మర్చిపోలేదు. రత్నాకర్ను తన గుండెల్లో పెట్టుకుంటానని బహిరంగంగా ప్రజల మధ్య ప్రకటించిన మాటను జగన్ మర్చిపోయిన విషయాన్ని గాజువాక నాయకులు గుర్తుంచుకున్నారు. ఇప్పుడు గనక amarnath విజయానికి తాము పనిచేస్తే తమకు కూడా దాడి కుటుంబానికి పట్టిన గతే పడుతుందని ఆందోళన చెందుతున్నారు. గాజువాకలో కనీసం చందుని ఉంచినా తాము ఇంత బాధపడకపోయి ఉండేవారం కాదని గాజువాక నాయకులు వాపోతున్నారు. తిప్పల నాగిరెడ్డి చేసిన తప్పేంటో, gudivada amarnath చేసిన ఘనకార్యమేంటో వైసీపీ వెల్లడించాలని సీనియర్ కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. పద్నాలుగేళ్ల నుంచి వైసీపీ కోసం కష్టపడి పనిచేస్తే ఇచ్చే బహుమానం ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్ లాంటి ఉద్దండుణ్ణి పదహారు వేల ఏడు వందల యాభై మూడు ఓట్ల తేడాతో ఓడించి రాష్ట్రంలోనే సంచలనం రేకెత్తించిన తిప్పల నాగిరెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోగా ఇప్పుడు టిక్కెట్ కూడా ఇవ్వకుండా అవమానపరచడాన్ని ఈ వర్గం జీర్ణించుకోలేకపోతోంది. గాజువాకలో అభ్యర్థుల మార్పుకి సంబంధించి ఏ ఒక్క విషయాన్ని నాగిరెడ్డితో పార్టీ వర్గాలు చర్చించిన దాఖలాలు లేవు. నాగిరెడ్డి అభిప్రాయం లేకుండానే అకస్మాత్తుగా చందుని సమన్వయకర్తగా నిర్ణయించేశారు. పత్రికల్లో వచ్చాకే నాగిరెడ్డికి కూడా ఈ విషయం తెలిసిందట. ఇప్పుడు అమర్నాథ్ని నియమించిన విషయం కూడా నాగిరెడ్డికి ఇలానే తెలిసిందట. పార్టీ కోసం కష్టపడ్డ నాయకుల కోసం పార్టీ ఏ ధోరణిలో ఆలోచిస్తుందో అర్థం కావడం లేదని నాగిరెడ్డి అనుయాయులు చిరుబురులాడుతున్నారు. నాగిరెడ్డి కుటుంబానికే చెందిన మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తి పరిస్థితి కూడా పార్టీలో మరింత దయనీయంగా మారింది. రెండుసార్లు గాజువాక మున్సిపల్ చైర్పర్సన్, ఒకసారి ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజలతో ఇప్పటికీ సన్నిహిత సంబంధాలు ఉన్న గురుమూర్తికి ఇంతవరకు ఏ పదవి దక్కలేదు.
పద్నాలుగేళ్లు వైసీపీకి సేవ చేసినా ఎటువంటి రాజకీయ భవిష్యత్ లేకుండా పోయిందని గురుమూర్తిరెడ్డిని నమ్ముకుని పనిచేసిన వాళ్లు రుసరుసలాడుతున్నారు. వీళ్ళిద్దరూ కాకుండా గాజువాకలో మరో మాజీ శాసనసభ్యుడు చింతలపూడి వెంకట్రామయ్య కూడా వైసీపీ పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తూ వస్తున్నారు. చింతలపూడికి కూడా వైసీపీలో రాజకీయ భవిష్యత్ లేకుండా పోయిందని ఆయన అనుయాయులు మదనపడుతున్నారు. గాజువాక అభివృద్ధి కోసం అహర్నిశలు పనిచేసిన ప్రస్తుత ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డిని, వెంకట్రామయ్యను వైసీపీ పక్కన పెట్టడాన్ని ఇక్కడి కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా డిపాజిట్లు కూడా రావని తేటతెల్లమైన గుడివాడ అమర్నాథ్కు గాజువాక టికెట్ ఇవ్వడాన్ని ససేమిరా వైసీపీలోని ఏ వర్గమూ అంగీకరించడం లేదు. దీని ప్రభావం విశాఖ పార్లమెంటు మీద కూడా ఉండొచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. పార్టీ దీనిపై ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే.